A P assembly మళ్లీ రోజాను సస్పెన్షన్ చేస్తారన్న వార్తలపై ప్రభుత్వ చీఫ్ విప్ కాల్వ శ్రీనివాసులు స్పందించారు. సస్పెన్షన్కు సంబంధించిన ప్రీ విలేజ్ కమిటీ రిపోర్ట్పై నిర్ణయం తీసుకోవాల్సి ఉందని స్పష్టం చేశారు. ఎమ్మెల్యే అనితకు రోజా క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే అనితకు రోజా క్షమాపణ చెప్పాలని దీనిపై ఎమ్మెల్యే అనిత సంతృప్తి వ్యక్తం చేస్తే స్పీకర్ ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడని తెలుస్తుంది. దీనిపై వైసీపీ ఎమ్మెల్యే రోజా నేను ఏ తప్పు చేయలేదు, ఎందుకు క్షమాపణ చెప్పాలని ప్రశ్నించారు. క్షమాపణ చెప్పే ప్రసక్తే లేదని అన్నారు. టీడీపీ ఎమ్మెల్యే అనితను అవమానించాను అన్న ఒరిజినల్ వీడియోను బయటపెడితే వాస్తవాలు తెలుస్తాయని వైసీపీ ఎమ్మెల్యే రోజా అన్నారు. ప్రభుత్వ కార్యాలయం నుంచి ఆ వీడియో క్లిప్ను ప్రభుత్వ చీఫ్ కాల్వ శ్రీనివాసులు దొంగతనం చేసి వాటికి డబ్బింగ్ను యాడ్ చేసి విడుదల చేశారని ఆమె అన్నారు. అలాంటప్పుడు నేను ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఇది ఒరిజినల్ వీడియోలను బయటపెట్టిన రోజు, అవి రుజువైన రోజున నేను క్షమాపణ చెప్తా అని వైసీపీ ఎమ్మెల్యే రోజా అన్నారు. పైగా దొంగతనం చేసిన కాల్వ శ్రీనివాసులపై ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.